Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ అండ్ పిల్లలు కలిసి మనోహరిని కాపాడిన తర్వాత మనోహరిని ఇంటి లోపలికి తీసుకువస్తారు. మనోహరి నడుము విరిగిపోవడంతో బాగా పెయిన్ వస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది మనోహరి. అమర్ ఇంటికి డాక్టర్ని పిలిపిస్తారు. డాక్టర్ మనోహరిని చెక్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి ఆవిడకి ఒక నెల రోజులు బెడ్ రెస్ట్ అవసరం కాబట్టి మీరు ఆవిడ్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని అమరేంద్రకి చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇంకలా చిన్న పాప అరుంధతి చూస్తూ ఉంటుంది అదంతా. అంజు, ఆరు పాప మీరు స్కూల్కి వెళ్ళండి అని వాళ్ళని స్కూల్కి పంపించేస్తాడు అమరేంద్ర. యాదమ్మ అని పిలుస్తారు. సార్ అని అంటారు. ఇప్పటి నుండి నువ్వు పిల్లలకి కేర్ టేకర్ కాదు, మనోహరికి కేర్ టేకర్వి. Manohari one month bed rest తీసుకోవాలి కాబట్టి నువ్వు మనోహరిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమైందా అని అంటారు. ఓకే సార్, కాకపోతే నేను ఎప్పుడు మనోహరి మేడం దగ్గరే ఉంటే మరి పిల్లల్ని ఎవరు చూసుకుంటారు సార్ అని అడుగుతారు. పిల్లల్ని చూసుకోవడానికి, పిల్లలకి వండి పెట్టడానికి మేము ఏదో ఒక ఏర్పాటు చేసుకుంటాంలే యాదమ్మా, అదంతా నీకు చెప్పాలా, నువ్వు చెప్పిన పని చెయ్యి చాలు అని అంటాడు రాథోడ్. ఇంకా అమర్ అక్కడి నుండి బయటికి వచ్చేస్తూ ఉంటే రాథోడ్ అమర్తో, సార్ సార్ ఎలాగో నిన్న మనం అదే ఆరు పాప వాళ్ళ అనాథ శరణాలయంలో వార్డెన్ గారి వంట తిన్నాం కదా సార్, ఆవిడ అచ్చం మిస్సమ్మలాగే వంట చేస్తుంది కాబట్టి ఒక్కసారి మనం ఆవిడ్ని కలిసి ఆవిడ్ని ఇంటికి వచ్చి వండి పెట్టి వెళ్ళమంటే బాగుంటుంది కదా సార్ అని అంటాడు రాథోడ్. ఒక్కసారిగా అమర్, ఏంటి రాథోడ్ నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి, ఆవిడ ఏదో ఒక్క పూటకి వండి పెట్టారు, మరి అనాథ శరణాలయాన్ని ఎలా చూసుకుంటారు, వాళ్ళకి బ్యాలెన్స్ కుదరాలి కదా అని అంటారు అమర్. సార్ మీరు కాకపోతే నేనైనా రాజుగారితో మాట్లాడతాను సార్, ఇప్పుడు ఎలాగో యాదమ్మ ఎప్పుడు మనోహరి మేడం కొంగు పట్టుకొని తిరుగుతారు కాబట్టి మనోహరి మేడంకి అలా ఇలా సహాయం చేస్తూ ఉంటారు. పిల్లలు పాపం ఎప్పుడూ ఆకలితో ఉంటారు కదా సార్, వాళ్ళని మీరు చూసుకోవాలంటే మీకేమో మేజర్ గారు చాలా వర్క్స్ అసైన్ చేస్తున్నారు, ఒకసారి ఆలోచించండి, ఆవిడ్ని కేర్ టేకర్గా తీసుకొద్దాం అని అంటాడు రాథోడ్. సరే రాథోడ్, ఇవాళ అనాథ శరణాలయానికి వెళ్ళి నా తరపున నువ్వు మాట్లాడిరా, కేర్ టేకర్గా ఉండమను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. అలా అమర్ ఇంకా రాథోడ్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఆరు పాప స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత జరిగిందంతా బాగీకి చెప్తుంది. ఇలా మనోహరి ఆంటీ పడిపోబోయారు, మేమందరం కలిసి పట్టుకున్నాం, ఆవిడ సడన్గా స్లిప్ అయిపోయారని చెప్పేసరికి ఇంకా ఆలోచనలో పడుతుంది బాగీ.
అంటే మనోహరి మాత్రమే టెర్రస్ పై ఉందా అని అడుగుతుంది పాపని. లేదు మమ్మీ, మనోహరి ఆంటీతో పాటు అమ్ము అక్క కూడా ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా బల్బు వెలుగుతుందనమాట బాగీకి. అంటే మనోహరి కావాలనే ప్లాన్ ప్రకారం నా అమ్ముని మేడపై నుండి తోసేయాలి అనుకుంది. కానీ అది జరగకపోక తనకే రివర్స్ అయింది. ఇలాగే ఎప్పుడు జరుగుతూ ఉండాలి. కానీ ఈసారంటే ఏదో దేవుడి దయ వల్ల అమ్ము ప్రాణానికి ఎలాంటి ప్రమాదం రాలేదు. కానీ ఇంకొకసారి ఇలా జరిగితే ఇంకొకసారి ఇలా జరిగితే తప్పు కదా, చూస్తూ ఉండలేం కదా. కాబట్టి ఎలా అయినా ఆ మనోహరి కుట్రలని నేను ఇంట్లో ఉండే తిప్పి కొట్టాలి. కానీ ఎలా అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట బాగీ. అప్పుడే కరెక్ట్గా రాథోడ్ ఇంటికి వచ్చేసరికి ఒక్కసారిగా బాగీ షాక్ అయ్యి వెంటనే వెళ్ళి డోర్ క్లోజ్ చేసేసుకుంటుంది. అలా ఇంకా రాథోడ్ రాజుగారి దగ్గరికి వస్తారు. రాజుగారు ఒకసారి వార్డెన్ గారితో మాట్లాడచ్చా అని అడుగుతారు. ఎందుకు సార్ అని అడుగుతారు. ఏం లేదు, మా ఇంటికి పిల్లలకి కేర్ టేకర్గా కుక్కుగా అదే ఆరు పాప వాళ్ళ మమ్మీ అని చెప్తారు కదా, ఆవిడని పంపిస్తే బాగుంటుంది. ఎందుకంటే మా మనోహరి మేడంకి నడుము విరిగిపోయింది కాబట్టి మనోహరికి యాదమ్మ కేర్ టేకర్గా ఉంటుంది పిల్లల కోసం. అది కూడా ఎక్కువ రోజులు కాదు, ఒక నెల రోజులు వంట చేస్తే బాగుంటుంది అని అంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట బాగి. వెంటనే రాజుగారికి మెసేజ్ చేస్తుంది. ఇంకా మెసేజ్ చూసుకొని, బాబు కావాలంటే రోజు నేను వండి పెట్టిన వంటని ఇంటికి తీసుకొస్తాను. కేర్ టేకర్గా ఉండడం అంటే కష్టం, ఎందుకంటే అనాథ శరణాలయంలో యాభై మంది పిల్లలున్నారు. వీళ్ళందరినీ చూసుకొని మళ్ళీ అక్కడికి చూసుకోవాలంటే కష్టం కదా. కావాలంటే నాకు తెలిసిన వేరే ఎవరైనా ఉంటారు, వాళ్ళని కేర్ టేకర్గా నేను పంపిస్తాను రాథోడ్ గారు అని చెప్తారు. ఓకే సార్, మీరు పంపిస్తే మాకు నమ్మకంగానే ఉంటుంది, చూడండి వెళ్ళొస్తాం, మేడంని ఎప్పుడు కలుద్దామన్నా కలవనివ్వరు అదేంటో అని రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సో రాజుగారు బాగీ దగ్గరికి వస్తారు. అమ్మ బాగీ, కేర్ టేకర్గా వెళ్తే బాగుంటుంది కదమ్మా అని అంటారు. లేదు రాజుగారు, నేను ఇలా ఆరు పాప వాళ్ళ మమ్మీగా కేర్ టేకర్గా వెళ్ళలేను, వెళ్తే ఖచ్చితంగా వాళ్ళని గుర్తుపడతారు. కాబట్టి నేను ఒక ప్లాన్ వేసుకుంటాను రాజుగారు. అదేంటంటే కరుణ వాళ్ళ ఫ్రెండ్ ఫాతిమగా నేను ఆల్రెడీ ఆయనకి పరిచయం అయ్యాను కాబట్టి ఫాతిమగా కేర్ టేకర్గా వెళ్తాను. ఒకవైపు ఆరు పాప వాళ్ళ మమ్మీగా వంట చేసి పెడతాను అని అంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజుగారు. అమ్మ, నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్గానే ఉంది, కాకపోతే నువ్వెక్కడైనా దొరికిపోతే అని అంటారు. లేదు రాజుగారు, ఆ మనోహరి ప్లాన్లను తిప్పికొట్టాలంటే నేను పిల్లలకి దగ్గరగా ఉండే ఇవన్నీ చేయాలి రాజుగారు అని ఇంకా అలా బాగి ఒక ప్లాన్ వేసుకుంటుంది.
ఆ ప్లాన్లో భాగంగానే కరుణాని అమర్ వాళ్ళ ఇంటికి పంపిస్తుంది బాగి. కరుణ ఏమో, సార్ ఎట్లున్నారు సార్, మంచిగున్నారా అని అడుగుతుంది. ఏంటి నూడిల్స్ పాప, ఏదో ఫోన్ చేసి జస్ట్ కేర్ టేకర్ని చూడమన్నాను, నువ్వే వచ్చేసావేంటి అని అడుగుతారు. సార్ కేర్ టేకర్ని తీసుకొచ్చిన సార్, అదే ఆ రోజు ఫాతిమా అని చెప్పుండ్లా తనే అని అంటుంది బాగి వాళ్ళ ఫ్రెండ్ కరుణ. ఎవరు ఆ రోజు బయట కనబడిందే ఆవిడ అని అంటారు. అవును సార్, తనకి మనీ అర్జెంట్ సార్, పాపం తను మాట్లాడలేదు, జస్ట్ వింటుందంతే, పిల్లలకి మంచిగా చదువు చెప్తుంది సార్, మీరేం చేయమన్నా చేస్తుంది. పిల్లలకి చదివించడం అంటే నోటితో కాదు నోట్స్తో ఎక్స్ప్లెయిన్ చేసి చదివిస్తుంది, కాబట్టి మీరు తనకి లైఫ్నివ్వాలి అని అంటుంది కరుణ. సరే ఫాతిమానే కదా, ఆమెని కేర్ టేకర్గా నమ్ముతున్నాను, కాకపోతే నువ్వే షూరిటీగా ఉండాలి బా కరుణ, తెలుసు కదా ఇది ఒక ఇండియన్ ఆర్మీ వాళ్ళ ఇల్లని అని అంటారు. ఓ సార్ మీరు ఆ విషయంలో ఏం బాధపడకండి, నేనున్నాను కదా, నేను హామీ ఇస్తున్నాను సార్, ఫాతిమా వల్ల మీకు కానీ మీ పిల్లలకు కానీ ఎలాంటి డేంజర్ ఉండదు సార్ అని ఇంకా అలా బుర్కా వేసుకొని బాగిని తీసుకొస్తుంది కరుణ. కరుణ అలా బాగిని తీసుకురాగానే బాగి నమస్కారం పెడుతుంది. నమస్తే, ఆ రోజు నేను మిమ్మల్ని చూశాను కదా, సరే పిల్లలు పైనున్నారు, ఒకసారి వెళ్ళి వాళ్ళని పలకరించి మీరు. ఇంకా బాగి అలా పిల్లల దగ్గరికి వెళ్తుంది. ఎవరు మీరు అని అడుగుతారు పిల్లలు. ఇంకా వెంటనే ఒక పేపర్పై నా పేరు ఫాతిమా, మీకు కేర్ టేకర్గా వచ్చాను అని బాగి రాసిస్తుంది. ఓ అవునా, రండి కూర్చోండి అని చెప్పి, మాకు కేర్ టేకర్ అక్కర్లేదు, మేం బాగానే చదువుకుంటాం, కానీ ఇక్కడుందే అంజు, ఇదే చాలా కాన్సన్ట్రేషన్ లాస్ అయింది, కాబట్టి మీరు అంజుని కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి, అది చాలండి అని పాపం ఫాతిమాతో అమ్ము వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అవును మీరు డంబ్ అని అనిపిస్తుంది, we are sorry to say this but no problem, మిమ్మల్ని మేమేమి ఇబ్బంది పెట్టమని పిల్లలందరూ ఎంతో హ్యాపీగా ఇంకా అలా బాగీని కేర్ టేకర్ రూపంలో బుర్కాలో వాళ్ళతో పాటే గడుపుతూ ఉంటుందన్నమాట బాగీ. అలా ఇంకా అమర్ కూడా పిల్లలు ప్రోగ్రెసింగ్ రావడం కానీ ఇంకా డే బై డే వాళ్ళ ఇంప్రూవ్మెంట్ అవ్వడం కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇటు ప్యారలల్గా మనోహరికి సేవలు చేస్తూ ఉంటుంది యాదమ్మ. అదంతా దొంగచాటుగా చూస్తూ ఉంటుంది బాగి. అప్పుడే మనోహరి యాదమ్మతో, యాదమ్మ ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు, ఏదో అమ్ముని ప్రాణం తీసేద్దామనుకుంటే నాకే ఇలా రివర్స్ కొట్టిందేంటి అని అడుగుతుంది. ఇదంతా కర్మఫలం మనోహరి, నువ్వు ఒకప్పుడు వాళ్ళ అమ్మ అరుంధతికి భాగమతికి ఎలాంటి కష్టాలు పెట్టావో ఇప్పుడు నీకు అలాంటి కష్టాలే ఎదురవుతున్నాయి. మనం దేని నిండైనా తప్పించుకోవచ్చు కానీ కర్మ నుండి తప్పించుకోలేం మనోహరి అని అంటాడు చెంబా.
ఏం చెంబా, ఏం మాట్లాడుతున్నావు? కావాలనే మాట్లాడుతున్నావు కదా. సరే, అలా అయితే నువ్వు కూడా చాలా పాపాలు చేసావు కదా, నువ్వు కూడా దుష్ట శక్తులతో మంచి శక్తుల్ని తరిమి కొట్టావు కదా, మరి నీకెలాంటి పాపం ఉండదా అని అడుగుతుంది మనోహరి. నాకు ఉంటుంది, నీకు ఉంటుంది, ఏం చేయగలంలే, అయినా నువ్వు ఇదంతా చేస్తుంది అమరేంద్ర కోసమే కదా అని ఇంకా అలా ఇద్దరు మాట్లాడుకుంటుంటే మనోహరి చెంబ మాట్లాడుకుంటున్న వీడియో మొత్తం తీసి పెట్టుకుంటుంది బాగి. అంటే మీరింకా ఇలాంటి ప్లాన్లు వేసి నన్ను దూరం చేసి నువ్వు మాత్రం పిల్లలపై అజమాయిషీ చెలాయించాలనుకుంటున్నావు కదా, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని బాగి చాలా గట్టిగా ఒక ప్లాన్ వేసుకుంటుంది. అలా కొన్ని డేస్ అయితే పాస్ అవుతాయి. రోజు ఆరు పాప ఇంకా పిల్లలకి లంచ్ తీసుకురావడానికి రాజుగారితో ఇంటికి వస్తూ ఉండడం, హ్యాపీగా వెళ్తూ ఉండడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే ఒకరోజు ఇంటికి రాగానే చెంబ కాలు మీద కాలేసుకొని కూర్చుంటుంది. ఏంటి చెంబ యాదమ్మ, మనోహరి గారికి అన్ని ఏర్పాట్లు చేశావా అని అడుగుతుంది చిట్టి ఆరు. ఏయ్ ఏంటి పిల్ల, ఎప్పటి నుండో చూస్తున్నాను, కనీసం పెద్దవాళ్ళంటే గౌరవం కూడా లేదా నీకు, నన్నే ఎదిరించి మాట్లాడతావా అని అంటుంది. నేనేం ఎదిరించి మాట్లాడాను, మనోహరి ఆంటీకి ఎలా ఉందనే కదా అడిగాను అని అంటుంది. అవునా, నువ్వలా అడిగావా, నిన్నేనేం చేస్తానో చూడు అని చెప్పి ఎవ్వరూ లేని టైంలో ఆరు పాపని కొట్టాలనుకుంటే ఆరు పాప చెంబ చెయ్యి విరిచేసి జుట్టంతా గట్టి గట్టిగా పీకేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మనోహరి మొత్తం పూర్తిగా ఇంకా కోలుకునేసరికి అలా చెంబా దగ్గరికి వస్తుంది. చెంబా, ఏంటి ఇలా అయిపోయావు అని అడుగుతుంది. నేనెక్కడైపోయాను మనోహరి, ఆ పిల్ల పిడుగుందే ఇలా నన్ను చేసేసింది అని అంటుంది. నీకు అవసరమా, నాకంత చెప్పావు, నువ్వు జాగ్రత్తగా ఉండాలని నీకు తెలీదా అని అడుగుతారు. ఏం చేస్తాం మనోహరి, కొన్ని కొన్నిసార్లు పప్పులో కాలేస్తాం కదా, సర్లే పద వెళ్దాం అని వెళ్తుంటే అప్పుడే కరెక్ట్గా అమర్ అయితే పిల్లలతో సహా కిందకి వస్తారు. అమర్, ఇవాళ ఏదో స్పెషల్ డే అని చెప్పావు, ఇంట్లో ఉండాలి అని చెప్పావు, ఏంటది అని అడుగుతారు. మనోహరి ఆంటీ, ఇవాళ మా మిస్సమ్మ బర్త్డే అని అంటుంది అమ్ము. ఒక్కసారిగా బుర్కాలో ఉన్న బాగి అయితే చాలా బాధపడుతూ, అంటే నా బర్త్డేని ఇంకా గుర్తు పెట్టుకున్నారా అని పాపం అలా కన్నీళ్ళు పెట్టుకుంటుంది బాగి. చూడండి పిల్లలు, కేవలం ఇవాళ మంచి రోజనే గుడికి వెళ్తున్నాం అని అంటారు అమర్. డాడ్, మీరెంత చెప్పినా ఎవ్రీ ఇయర్ గుడికి తీసుకువెళ్తారు, ఇలాగే చెప్తారు. మీకు మిస్సమ్మపై కోపం ఉందని మాకు తెలుసు డాడ్, కానీ ప్రేమ కూడా ఉందని మాకు తెలుసు అని ఇంకా పిల్లలందరితో కలిపి హ్యాపీగా గుడికి వెళ్తారు. కరెక్ట్గా అదే టైంకి ఇంకా అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గుడికి వెళ్ళేసరికి బుర్కాలో ఉన్న బాగి అదంతా దూరం నుండి చూస్తూ బాగి పేరుపై అర్చన చేయించడం, అన్నదానం చేయించడం అదంతా గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి ఒక పెద్ద గాలి వస్తుంది. ఒక్కసారిగా ఇంకా అమర్ వాళ్ళ ఇంటికి తిరిగి వస్తూ ఉంటే ఏంటి ఈ గాలి ఇంత సడన్గా ఏంటని చెప్పి ఇంకలా అమర్ గుడిలో నుండి బయటికి వచ్చేసరికి ఒక్కసారిగా బుర్కాలో నుండి మాస్క్ ఎగిరిపోయి బాగీ కనబడుతుంది. బాగీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్. ఇంకలా చూస్తూ ఉండిపోతాడు. బాగీ అని అనేలోపు బాగీ పారిపోవాలని పరిగెడుతూ ఉంటే బాగీ చేయి పట్టుకుంటాడనమాట అమర్. ఎక్కడికి పారిపోతావు బాగీ అంటే పిల్లలపై నీ ప్రేమని చంపుకోలేక బుర్ఖా వేసుకొని మా ఇంటికి మన ఇంటికి కేర్ టేకర్గా వస్తున్నావా? నువ్వా ఇంటి మహారాణివి బాగి, నువ్వా ఇంటి కోడలివి, నువ్వా ఇంటి దేవతవి. అలాంటప్పుడు నువ్వు నువ్వలా బుర్కాలో రావడం ఏంటి బాగి అని ఇంకా అమరైతే షాక్లో ఉండిపోతాడు. మనోహరి మాత్రం ఓ my God, నేనేది జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది, అమర్ బాగిని చూసేశాడు, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది మనోహరి. ఇంకా పిల్లలందరూ కూడా బాగిని వచ్చి హక్ చేసుకొని, ఇన్నాళ్ళు నువ్వు మా కేర్ టేకర్గా ఉంటే మేము గుర్తు పట్టలేకపోయాం మిస్ అమ్మ, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు సంతోషంగా మాకు ఎప్పుడూ అమ్మలాగే ఉండాలి. మా అమ్మ చనిపోయాక నువ్వు మా అమ్మ కంటే మమ్మల్ని బాగా చూసుకునే వాళ్ళు ఉంటారా లేరా అనుకుంటే నువ్వు మాకు దొరికావు. అలాంటి నువ్వు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళకూడదు మిస్ అమ్మ అని పిల్లలందరూ పాపం హక్ చేసుకుంటే అలా పిల్లల వైపు చూస్తూ పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. అలా ఇంకా అమరైతే బాగీలా బాగమతిలా తన భార్యలా బాగీని ఇంటికి తీసుకువెళ్తాడు. అదంతా చూస్తున్న మనోహరి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.